1921 మార్చి 31న గాంధీజీ అఖిల భారత జాతీయ కాంగ్రెస్ నాయకులతో సహా విజయవాడ విచ్చేశారు. 2 లక్షలకు పైగా ప్రజలు విచ్చేసిన ఆ మహాసభలో గాంధీజీ ఉపన్యసించడానికి కర్రలతో నిర్మించిన వేదికపైకి వచ్చారు. ప్రజలు ఆయనను దగ్గరగా ఉండి దర్శించాలనే ఉత్సాహంతో ఒకరినొకరు తోసుకుంటూ వేదిక చుట్టుముట్టారు. కర్రలు విరగ్గొట్టి వేదికపైకి ఎక్కారు. వేదిక కంపించసాగింది. ప్రమాదాన్ని ఊహించిన రక్షకులు గాంధీజీని వేదికపై నుంచి జాగ్రత్తగా దింపేశారు. ఆ సమయంలో రక్షణ కవచంలా నిలబడి గాంధీజీని తన పైట కొంగు చాటున దాచి సభ నుండి బయటకు తీసుకువచ్చింది ఒక మహిళారత్నం. మరునాడు సభాస్థలి ఏర్పాట్లు సమర్థవంతంగా నిర్వహించబడ్డాయి. గాంధీజీ వేదికపై సహాయ నిరాకరణ ఉద్యమ లక్ష్యాలు, అనుసరించవలసిన కార్యక్రమాలు వివరిస్తున్నారు. ఆ సభయందు నిన్న మహాత్ముని విపత్తు నుండి కాపాడిన యువతి ఖద్దరు వస్త్రములు ధరించి సభయందు కలియతిరుగుతూ ప్రజలను క్రమశిక్షణగా ఉండాలని విజ్ఞప్తి చేస్తుంది. గాంధీజీ తిలక్ స్వరాజ్య నిధికి చందాలు అభ్యర్థించగానే ఆమె తన మంగళసూత్రము మినహా తన వంటిపై ఉన్న 3000 రూపాయలు విలువ చేసే 200 కాసుల బంగారు ఆభరణాలన్నీ గాంధీజీకి ఆనందంగా సమర్పించి సభాసదుల్ని ఆశ్చర్యానందాల్లో ముంచివేసింది. గాంధీజీ, అమ్మా, నీవు తల్లిదండ్రుల అనుమతి తీసుకున్నావా అని ప్రశ్నించారు. నా తల్లిదండ్రులు నా ఇష్టాన్ని ఎన్నడూ కాదనరు. నా ఆభరణాలపై నాకు పూర్తి స్వేచ్ఛ ఉంది. ఈ మహత్తర కార్యానికి సహాయపడినందుకు సంతసిస్తారు కూడా అని అనర్గళంగా ఆంగ్లంలో వినయంతో సమాధానమిచ్చింది. అంతేకాక, మహాత్మా, మా మహిళల తరఫున ఏలూరు విచ్చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నానని కోరింది. మహాత్మా గాంధీ ఆమె ఆహ్వానాన్ని మన్నించి ఏప్రిల్ 3న ఏలూరుని సందర్శించారు. గాంధీజీని ప్రప్రథమంగా జిల్లాకు రప్పించిన ఆ నారీమణియే Maganti Annapurna Devi. 1900 మార్చి 3వ తేదీన చాటపర్రు గ్రామంలో కలగర రామస్వామి, పిచ్చమ్మ దంపతుల ఏకైక సంతానంగా జన్మించారు. వీరు బ్రహ్మ సమాజ ప్రభావితులగుడిచే స్త్రీ స్వేచ్ఛ, విద్యలకు అధిక ప్రాధాన్యాన్ని ఇచ్చారు. ఏలూరు, గుంటూరులో కొంతకాలం విద్యను అభ్యసించిన తర్వాత అన్నపూర్ణను కలకత్తాలో బ్రహ్మ బాలికా పాఠశాలకు పంపారు. ఇంటర్మీడియట్ కూడా అక్కడే చదివించారు. తల్లిదండ్రులు అంత సంపన్నులు కాకపోవడంతో స్వతంత్రంగా సంపాదించాలనే కుశాగ్ర బుద్ధితో రచనా వ్యాసంగాన్ని అన్నపూర్ణ ప్రారంభించింది. సీతారాముల గాథ అనే చిన్నపిల్లల పుస్తకం 1916లో రచించి పండిత పామరుల ప్రశంసలు పొందారు. 1920లో విధుశేఖర శాస్త్రి రచించిన వివాహ మంగళము, సరళాదేవి గారి నవవర్ష స్వప్నం, అరవిందుని లేఖలు బెంగాలీ నుండి తెలుగులోకి అనువదించి ఆంధ్ర ప్రచారిణి గ్రంథముల ద్వారా ప్రచురింపజేసిన దృఢ దీక్షాపరురాలు. 1920లో మేనమామ మాగంటి బాపినీడుతో బ్రహ్మధర్మ సంప్రదాయంలో వైభవంగా వివాహం జరిగింది. వివాహ మంత్రాలన్నీ తెలుగులో బ్రాహ్మణేతర ప్రముఖుడు కానూరి వెంకట చలపతయ్య చౌదరి గారు చదివారు. వివాహమైన కొద్ది రోజులకే బాపినీడు వ్యవసాయ శాస్త్రం అభ్యసించేందుకు అమెరికా ప్రయాణమైనారు. ఆ సందర్భంలో భర్తను వినమ్రంగా నన్ను మరచిన దేశమును మాత్రం మరవబోకుడు అని హెచ్చరించి పంపిన సుగుణశీలి అన్నపూర్ణ. తాను కూడా అమెరికా వెళ్ళడానికి విలువైన విదేశీ వస్తువులను కొని ఒక టికెట్ కూడా రిజర్వ్ చేసుకుంది. ఆ సమయంలో గాంధీజీ అసహాయ దుందుబి మోగించి స్వరాజ్య సమర శంఖారావం పూరించారు. గాంధీజీ విజయవాడ రాకతో అన్నపూర్ణాదేవి జాతీయ సమరాహ్వానాన్ని అందుకొని తన విదేశీ వస్త్రాలని అగ్నికి ఆహుతి చేసి ఖద్దరు ధరించి తన సమస్త ఆభరణాలని దేశ సేవకై గాంధీజీకి అర్పించింది. అమెరికా ప్రయాణాన్ని విరమించుకున్నది. పశ్చిమ గోదావరి జిల్లాలో స్వాతంత్రోద్యమంలో ప్రవేశించిన మొదటి మహిళగా సహాయ నిరాకరణోద్యమాన్ని ప్రబోధిస్తూ ఆంధ్రదేశంలో వివిధ ప్రాంతాలకు సందర్శించారు. భీమవరం, పెదమిరం, పెంటపాడులో ఆమె ఇచ్చిన ఉపన్యాసాల ప్రభావం యువతలో దేశభక్తిని రగిల్చింది. ఆమె ఉపన్యాసాలు ప్రజలపై ప్రగాఢ ప్రభావాన్ని చూపాయి. ప్రజల నుండి విరాళాలు వసూలు చేసి ఏలూరు నందు 1923లో మోహన్ దాస్ ఖాదీ పరిశ్రమాలయాన్ని స్థాపించింది. విదేశీ వస్తు దుకాణాల వద్ద, కళ్ళు అంగడుల వద్ద పికెటింగ్ చేసే పురుషులలో దేశభక్తిని పురుగొల్పారు. హరిజన బాలిక రామానుజమ్మ మరి ఒక బాలుని ఇంట్లో ఉంచుకుని సొంత పిల్లల వలె పోషణాభారం వహించారు. ఈ చర్య వలన సంఘ బహిష్కరణకు గురైన చలించని ధీమంతురాలు మన అన్నపూర్ణ గారు. భర్త వీలైనంత త్వరగా స్వదేశానికి వచ్చి తనతో కలిసి ఉండి దేశసేవ చేస్తూ జాతి, కుల, మత ప్రసక్తికి అతీతమైన నాయకునిగా కీర్తి పొందాలన్నదే తన తపన అని పదే పదే లేఖల ద్వారా తెలియపరిచింది. 1923లో బాపినీడు స్వదేశానికి తిరిగి రాగా ఓడ వద్దకు తాను స్వయంగా ఖద్దరు దుస్తులు తీసుకువెళ్ళి విదేశీ సూటుబూటు హేటులను సముద్రంలో పారవేయించి ఆయనకి స్వదేశీ దీక్షను ఇచ్చి రాజకీయ మార్గదర్శకమైంది. అన్నపూర్ణకు అన్నీ ఉన్న అనారోగ్యం వెంటాడింది. 1924లో మగ శిశువు జన్మించి చనిపోయాడు. అనారోగ్యం ఆమెను కృంగదీసింది. విజయవాడ పక్షితీర్థంలో వైద్యం చేయించారు. ఆ కాలంలోనే అన్నపూర్ణ నారి అనే సొంత రచన చేసింది. శ్రీ రామకృష్ణ పరమహంస లీలామృతము అనే బెంగాలీ గ్రంథాన్ని ఆంధ్రీకరించింది. 1927 మార్చి 1న ఆమెకు ఏకైక సంతానమగు ఝాన్సీ లక్ష్మికి జన్మనిచ్చి అక్టోబర్ 9న దైవ సాన్నిధ్యం చేరింది. 27 సంవత్సరాల చిన్న ప్రాయంలో మరణించిన అన్నపూర్ణాదేవికి శ్రద్ధాంజలి ఘటిస్తూ గాంధీజీ నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు తనకున్న బంగారు నగలన్నింటినీ దేశం కోసం సమర్పించిన ప్రథమ భారత మహిళ అన్నపూర్ణ. దేశంలో నా అదృష్టం కొద్దీ అనేక మంది పుత్రికలు నన్ను తండ్రిగా స్వీకరించారు. అలాంటి పుత్రికలలో ఒకరైన అన్నపూర్ణ అత్యుత్తమరాలు. ఆమె మరణంతో భక్తురాలనే కాదు, పుత్రికను కూడా కోల్పోయినట్టు నేను భావిస్తున్నాను అని అశ్రు నయనాలతో ఆయన అన్నారు. గాంధీజీ దేశంలో ఎచ్చట స్త్రీల సమావేశంలో మాట్లాడినా అన్నపూర్ణాదేవిని ప్రశంసించకుండా మాట్లాడలేదు. దేశభక్తితో జీవితాన్ని పునీతం చేసుకుని మహిళా లోకానికి మణికిరీటమై నిలిచిన అన్నపూర్ణాదేవికి ఆంధ్రులందరూ అంజలి ఘటించారు.